Hello C T V viewers, welcome back to our Uttarandhra ముచ్చట్లు.
Hi అండి, అందరికీ బోల్డ్ అని ఉన్నాయి చెప్పడానికి.
ఇంతకీ ఏమన్నా ప్లాన్ చేశారా, ఎప్పుడు వెళ్తాము ఏంటి అని ఉత్తరాంధ్ర ముచ్చట్లు?
దీన్నే అంటారు మొదటిదానికి మొగుడు లేదు, కడదానికి కళ్యాణం అని.
దే ఏమని మీరు అంటే ఒక లాంగ్ గ్యాప్ తర్వాత, అంటే వేరే వేరే పనుల మీద అబ్రాడ్ వెళ్ళి,
ఎబ్రాడక్కర్లేదు, ఊరు దాటి చాలు.
ఆహా కొన్ని రోజులు అయిన తర్వాత ఒక లాంగ్ గ్యాప్ తర్వాత మీరు మళ్ళీ వెళ్ళినప్పుడు మిమ్మల్ని అసలు ఎలా పలకరించేవాళ్ళు?
చంపేసావు నాయన. ఇప్పుడు ఆ విషయంకి వచ్చిందా మైండ్? అలా అయితే కాకినాడ ఇష్యూ చెప్పాల్సిందే. కాకినాడ టీచర్ ట్రైనింగ్కి
బస్సులో మిమ్మల్ని ఇలా పలకరించారు అని చెప్పేసి చెప్పారు కదా, అసలు మిమ్మల్ని చూసి ఒక లాంగ్ గ్యాప్ వచ్చేస్తుంది. ఆ గ్యాప్ తర్వాత మిమ్మల్ని అసలు వాళ్ళు ఎలాగ గుర్తుపెట్టుకొని మళ్ళీ ఎలా మిమ్మల్ని మీకు welcome చేసి ఎలా పలకరించి ఉంటారు, ఒకసారి దాని గురించి చెప్పండి.
ఏమీ లేదు, నేను కాకినాడ టీచర్ ట్రైనింగ్కి వెళ్ళి తిరిగి వచ్చేటప్పటికి జీవితం ఏదో అవుతుంది.
నాకు అర్థం కాలేదు సార్.
తొమ్మిది నెలలు కనిపించం కదా, తొమ్మిది నెలలు కనిపించము, అంతా అయ్యి వచ్చేసరికి పది నెలలు అయిపోద్ది. ఎందుకంటే కాకినాడ వెళ్ళిన తర్వాత కూడా మాకు సుఖం లేదు ప్రాణానికి. అక్కడ నేను ఒక టీముని తయారు చేసుకున్నాను. టీముని తయారు చేసుకుంటే వచ్చేసే ముందు అందరిళ్లలోని భోజనాలు, ఫేర్వెల్ పార్టీలు, ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఇరవై రోజులు గడిచాక వచ్చాను నేను. మ్యాక్సిమం పది నెలలు అయిపోయిందిలే, పది నెలలు అయిపోయింది. ఆ పది నెలలు అయిపోయిన తర్వాత శ్రీకాకుళంలో అడుగు పెట్టగానే బస్సు దిగ్గానే ఫస్ట్ పలకరించిన వాడు ఎవడనుకుంటున్నావు?
ఎవరు
గెస్టే చూద్దాం.
Your thinking.
మిమ్మల్ని రిక్షాలో తీసుకెళ్ళే సంథింగ్, అంటే ఆయన పేరేంటో నాకు తెలీదు.
ఆడేమన్నా ఏలియనే అంటే మనిషి రిక్షా దొక్కేవాడు. నువ్వు ఏదైనా ఏదో ప్లేట్లోనో లేకపోతే శాటిలైట్ ఉపగ్రహం మీద నివసిస్తున్నావా, లేకపోతే ఏంటి ఊళ్ళో ఉంటున్నావా?
మిమ్మల్ని కాలేజ్కి అలా కాదు, మిమ్మల్ని కాలేజ్కి రిక్షాలో ఒక ఒక ఆయన తీసుకెళ్ళేవారని చెప్పారు కదా, ఒకవేళ ఆయన ఆయనేనా?
కాదు కాదు కాదు, అస్సలు అందే లేదు. ఎవ ఎవడు పలకరించాడు తెలిసిన?
ఎవరు?
ముష్టోడు.
ముష్టోడా
Acho chango eh.
అంటే?
ఆ! బాగుంది. అమ్మా చంద్రజమ్మ రూపాయి.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
మా అబ్బాయికి నవ్వు వచ్చేసింది పూర్తిగా. కాంప్లెక్స్లో ఎప్పుడు తిరగడం అంత కాంప్లెక్సే కదా జీవితం.
ఆ!
తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, రెండు వేలు నాలుగు సంవత్సరాల కాంప్లెక్స్.
హ్మ్.
అంటే విజయనగరం శ్రీకాకుళం, విజయనగరం విశాఖపట్నం శ్రీకాకుళం, ఇదే పని.
హ్మ్.
అందువల్ల అక్కడ ఒక ముష్టి. ఆ తర్వాత నేను తిరిగి రా రాత్రి ఎనిమిది గంటలకు నాన్ స్టాప్ దిగాను నేను. నాన్ స్టాప్ కాదు అది, ఏదో బస్సు, డైరెక్ట్ బస్సు కాకినాడ ఎక్కి ఇక్కడ వచ్చా. వచ్చిన తర్వాత ఫస్ట్ దిగి లగేజ్ అంతా దించుకోగానే వెంటనే రిక్షాల వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి వాళ్ళే నాకు చెప్పకుండా సగం లగేజ్ ఒక రిక్షాలో, సగం లగేజ్ ఒక రిక్షాలో వేసేసి మూడో రిక్షాలో నన్ను వేసేసారు. వచ్చేయండి అమ్మా అని. దానికంటే ముందర ముష్టోడు పలకరించాడు, అమ్మా బాగున్నావా,
Acho chango eh.
ఏమనైనా బాగున్నావా అని చెప్పేసి పది రూపాయలు మొదలండి పలకరింపుల పర్వం.
హ్మ్.
రిక్షాల వాళ్ళు వచ్చి అమ్మ లగేజ్ అంతా అయిపోయింది ఎక్కించాం. ఎవడడిగాడు, వచ్చేయండి ఇంటికి తీసుకెళ్ళిపోతాం. నాకేంటంటే నేను కొంచెం హైట్ కాబట్టి, గూడు రిక్షా కాబట్టి ఆ గూడు తీస్తే తప్ప నేను ఫ్రీగా కూర్చోలేను.
<laughs>
దాంతో రిక్షా ఎక్కితే ఊరేగింపే.
అంతేగా మరి.
అమ్మా
చిన్న సైజు ఊరేగింపు.
అలాగా వెళుతూ ఉంటే మొత్తం అందరూ కనిపించిన వాళ్ళందరూ, హేమా ఈ మధ్యకాలంలో కనబడలేదు లేవేటి? లేను. ఇదేనా రావడం, ప్రయాణం బాగా జరిగిందా? బాగా జరిగింది.
అలా ఎంతమందికి చెప్తారు?
అలా దారంట అలాగా రిక్షా కదమ్మా దేవి, కారు కాదు కదా జమ్మని వెళ్ళిపోవడానికి.
అంటున్నా.
కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయండి నవ్వి నవ్వి. తీరా కొంచెం దూరం వెళ్ళేసరికి అక్కడ పెదరెల్లి వీధి అని ఒకటి ఉంది. అక్కడ అదొక కాలనీ అనమాట. మెయిన్ రోడ్లోంచి వెళ్తూ ఉంటుంది అది, ఇటు అటు ఉంటుంది ఆ కాలనీ. అక్కడ హణమా వచ్చేసావా అని పలకరించిన వాళ్ళు కొందరు,
రకరకాలైన స్లాంగ్స్.
ఎవరు వచ్చినావు అని ఒకళ్ళు, ఎంత రేత్రికాడ వచ్చినావేటి అని ఒకళ్ళు, పోన్లే వచ్చాను కదా ఇంటికి వెళ్ళిపోతున్నావా, పోన్లే అమ్మా వెళ్ళు వెళ్ళు అలా పలకరించుకుంటూ ఇంకా మా ఏరియాకి వచ్చేటప్పటికి ఇంకా అక్కడ రిక్షా స్టాండ్ ఉంటుంది మన ఇంటికి వెళ్ళడానికి దారిలో. నేను నా రిక్షా జస్ట్ అలాగ స్ట్రీట్ లైట్ కిందకి రాగానే, అమ్మ వెళ్ళిపోచ్చిన రేటు బాగున్నారా, ఏటి ఇలాగైపోయినరు,
దేవుడా.
ఎలాగైపోయాను తెలీదు, అయిపోయింది. అయిపోయిన తర్వాత బాగానే ఉన్నాను బాగానే ఉన్నాను బాగానే ఉన్నాను. నాన్న అమ్మ మీ గురించి గొప్ప బ్యాంగ్ ఏడ్చుకున్నారు, మా షెడ్డ బ్యాంగ్ ఏడ్చుకున్నారు అని. నిజమేలే, రిక్షాతో పాటు నడుస్తూ మాటలు ఓ నలుగురు అలాగొచ్చి ఇంకా మన వీధి చివరికి వచ్చామన్నమాట. వీధి ఎడ్జ్ ఎంటర్కి వచ్చాము. ఆ మధ్యలో ఇల్లు మన ఇల్లు అనమాట. అక్కడ దాకా వచ్చేటప్పటికి రాణమ్మ వచ్చావేటి, వచ్చావా, పోన్లే ఇదంతా చిన్నపోయి, పోన్లే బాగున్నాం కదా, బాగున్నారమ్మా అందరూ, బాగున్నాం బాగున్నాం అందరూ బాగున్నారు, అమ్మ నాన్న బాగా బెంగ పెట్టుకున్నారు, ఎలాగున్నారు, ఏటి ఎలాగైపోయావేటి, ఎలాగైపోయినా శుభ్రంగా ఉన్నాను కదా, ఎలాగ చిక్కిపోయావేటి, నేనా చిక్కిపోయానా, ఇంకా లావు ఎక్కాను కదా అలా అంటావేంటి, హే ఎవరు చెప్పారు, సన్నంగా అయిపోతేను ఏమే పక్కన మళ్ళీ సాక్ష్యం అది వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆరుగురు వచ్చారు ఇంటికి.
హ్మ్. సాక్ష్యం. హ్మ్.
వచ్చి మా అత్తయ్య ఇంటికి దిగబెట్టేసిన తర్వాత మా నాన్నకి అమ్మని చూడగానే వెళ్ళిపోయాం అంటే ఆరుగురికి డబ్బులు ఇవ్వాలా ఒకరికే ఇవ్వాలని అడిగాడు మా నాన్న రిక్షాకి.
హ్మ్.
అమ్మ దగ్గర డబ్బులు తీసుకుంటాం అమ్మని చూడగానే కడుపు నిండి ఇంకెందుకు వెళ్ళిపోతాం అయితే, లేదు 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 బరువు బరువు తీసుకుని అలా వదలకూడదు, ఇచ్చేసి అందరికి ఇచ్చేసి పంపించేసాడు. నేను వచ్చిన ఆనందంలో మా అమ్మ అందరికీ లడ్డూలు పంచింది.
ఓహ్!
బ్రహ్మాండంగా తీసుకుని వెళ్ళిపోయి మరుసటి రోజు పొద్దున తెల్లవారగానే మొదలవుతుంది.
మళ్ళీ స్టార్ట్.
బయటకు వస్తాం కదా, రాణమ్మ వచ్చిందంటే రాణమ్మ వచ్చేసింది. బయటికి రాగానే రాణి ఇటు బాగున్నావా? బాగున్నాను.
ఫ్రెండ్సా?
వచ్చి పక్కింటి వాళ్ళు ఎవరు లేరు ఫ్రెండ్స్, ఇంకా ఆ వయసులో ఇంకేం ఫ్రెండ్స్ ఉంటారు, చదువులు అయిపోయి అన్నీ అయిపోయి ఇంకా వృత్తిలోకి వచ్చేస్తున్నాం కదా, ఇంకా ఫ్రెండ్స్ కాదు, చుట్టుపక్కల వాళ్ళు అనమాట. రాణి బాగున్నావా? బాగున్నాను. మీరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారండి? బాగున్నాము. అవును, ఏటి ఇలాగైపోయావు, ఏటమ్మా ఇలా చిక్కిపోయావు, అన్నం తింటలేదు ఏంటి నువ్వు?
దేవుడా.
ఇదేంటండి నేను ఒళ్ళు పెరిగిపోయింది నాకు, నాకు చాలా ఇబ్బందిగా ఉంది, నాకు థైరాయిడ్ కూడా వచ్చిందండి అంటే, అదేటో కానీ సన్నంగా అయిపోయావు, మొహం ఏంటి అలాగైపోయింది కళాకాంతి లేకుండా.
అయ్యో!
ఇంకొకళ్ళు పక్క నుండి వచ్చి జుట్టు కూడా బా బాగా రాలిపోయింది, ఇలాగైపోయినవేటి, ఒరే రాణమ్మ వచ్చిందిరా పాప పాడైపోయింది. నాకు ఎలాగుంటుంది అప్పుడు, నిజంగానే నా కళ్ళు నన్ను మోసం చేస్తున్నాయేమో, నేను నిజంగానే పాడైపోయానేమో. ఈలోపు పైనుంచి గుడి పంతులు బయటకు వచ్చేసి, అమ్మగారు బాగున్నారా, ఏంటి ఇలాగైపోయారు అంటే, నిజంగానే కొత్త మనిషి కూడా అలాగే కనపడ్డానంటే నాకేదో అయిందనుకున్నాను నేను. బాగున్నారా, ఆహా. ఇడ్లీలు అమ్ముకునేవాడు. అమ్మగారు బాగున్నారా? బాగున్నారు బాగున్నారా? బాగున్నానండి బాగున్నాను. సురేష్ నువ్వు కూడా బాగున్నావా? బాగున్నాను. ఏటమ్మగారు ఇలాగైపోయారు?
ఏటెలాగైపోవడం,
అది ఎలాగా? అందరూ ఇలాగా ఇలాగా ఎలాగది?
ఏమయ్యా నేను బాగానే ఉన్నాను కదా అంటే, ఊరుకొండ అమ్మగారు బాగా పాడైపోయాను, జుట్టు కూడా ఊడిపోయింది, ఏమలగా ఒంట్లో గట్రా బాగాలేదు ఈ మధ్య అంటే, లేదు లేదు అలాగేంటి లేదు వస్తానండి ఇప్పుడే. కూరగాయలు అమ్మేది, ఏమైందమ్మా బాగున్నావమ్మా, ఈ మధ్య లేక మీ అమ్మ బాగా బెంగెట్టుకుంది, ఏటమ్మా ఇలాగైపో నువ్వు, ఆ ఇలా అయిపోయావేంటి అనే దాంతో మనకేదో జబ్బు చేసిందని ఫీలింగ్ వచ్చేది.
అదే అంటున్నా.
తర్వాత గుడి దగ్గర బాగా గుడి అంతా తుడిచి శుభ్రం చేసేవాడు ఒకడు ఉండేవాడు. వాడు, అమ్మ వచ్చేసారమ్మా, అమ్మయ్యా ఇంక మాకు తిండికి బాధలే, ఏటి ఇలాగైపోయారు, ఏటి ఇలాగైపోయారు, అవును ఇలా రా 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 అని చెప్పి పిలిచి, ఎలాగైపోయాను రా నేను, గాలి బోరు వదిలినట్టు ఎంత ఉన్నాను, ఏమైంది నాకేమైంది బాగానే ఉన్నాను కదా అంటే, ఊరుకండమ్మా బాగా పాడైపోయినరు, ఏటి ఇలాగైపోయినరు, అయ్యో అంటే నిజంగానే భయం వేస్తుంది కదా. అయిపోయింది. అయిపోయి మొత్తం అందరూ పలకరించారు అనుకున్నా. అనుకున్న తర్వాత చిలక జోస్యం చెప్పేవాడు ఉంటాడు కదా, గొడుగు కట్టుకుని కోయి దొరలు వెళ్తుంటారు, చిలక జోస్యం కదా, కోయి దొరలు వెళ్తుంటారు. వాడు గొడుగు ఒకటి పట్టుకుని మా వీధిలోంచి వాడు తిరిగేవాడు. వాడు, అమ్మా వచ్చావా? వచ్చాను వచ్చాను, చాలా సంతోషం. ఏంటి ఇలాగైపోయావు?
నువ్వు అక్కడవే మిగిలావు నాయనా.
మా నాయన నువ్వు ఒక్కడవే మిగిలేవు, అందరూ పలకరించాను కానీ నువ్వు ఒక్కడవే మిగిలేవు, అయిపోయిందా ఇంకేమైనా మిగిలినాయా? ఈలోపు ఇల్లు ఊడవడానికి వచ్చిన పని మనిషి, అమ్మ ఓలమ్మ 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 రాణమ్మ వచ్చిందా ఇంటికి, ఏటి నాయన ఇలాగైపోయింది అని అంటే ఎలా ఉంటుంది? జుట్టు అంతా రాలిపోయింది అమ్మ, మొత్తం అంతా పాడైపోయింది, అంత చక్కగా సీతమ్మూర్లాగా ఎంత జుట్టు ఉండేది అని. ఏమండి టీచర్ గారు అంతే కదా, చుట్టుపక్కల వాళ్ళు అందరూ మాట్లాడి ఓ నిర్ణయానికి వచ్చి నాకు ఏదో అయిపోయిందన్న భ్రమ కలిగించారండి. అందరికీ అడిగి నేను లావెక్కానా, సన్నం ఎక్కానా, లేకపోతే ఏమైపోయానా, అది దెయ్యంలో ఉన్నానా, లేకపోతే ఏంటి పరిస్థితి ఎందుకు అని అడిగితే ఏంటి తెలిసిన, సరే తిండి తప్పులు లేవు కొంత ఆయన పాడైపోయినావు.
అయ్యో.
అట్లాగుంటాయండి పలకరింపులు. ఈ పలకరింపుల్లో మీకు ఏమనిపించింది? అభిమానం కనిపించలేదా? అందరూ ఒకేలా పలకరించడం అనేది వింత అనిపిస్తుంది, కానీ అందరూ ఒకలాగా పలకరిస్తారండి ఇంచుమించుగా. ఏటాడ మిలగైపోయి చిక్కిపోయినవా అని అడుగుతారు. చిక్కిపోవడం ఏంటి, మీ ఊళ్ళో చిక్కిపోయిన వాళ్ళు ఎలాగుంటారా అని అడిగేదాన్ని నేను. అంటే ఏం మారలేదు అసలు, ఏడు సంవత్సరాలు మారిపోతారు ఎవరైనా, మారలేదు అసలు. ఇదోటి చెప్పడం మర్చిపోయాను. ప్రతి వాళ్ళు ఏ ఎందుకు నేనెందుకు బా బాగానే ఉన్నాను కదా, నువ్వే ఇంక పాడైపో బాగానని. చూసావా అస్సలు మారలేదు రాణి, ఏంటి మారుతాను, ఎందుకు మారిపోతాం?
ఎందుకు మారిపోతా?
లేదు లేదు నేను చాలా మారాను నొప్పి కదా, ఏ బాగా పాడైపోయావు ఏమైనా అంటే అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు ఉంటాయి.
హ్మ్.
అంచేత మీకు కూడా ఇలాగే ఎప్పుడైనా లాంగ్ గ్యాప్ అయ్యి వెళ్ళినప్పుడు ఇలాగే పలకరిస్తారంటారా? ఆలోచించండి. పట్టణాల్లో చస్తేనే పట్టించుకోరు, ఇంకా పలకరించేది ఒకట. ఎప్పటికి కూడా నేను మా ఊరు వెళ్తే ఆ టర్నింగ్లో మొదలవుతాయండి పలకరింపులు. బాగున్నారండి రాణం, బాగున్నావా, నాన్నగారు పోయినారట, ఎంత పని అయిపోయింది, ఇప్పుడు నేనేం చేయగలను అనిపిస్తుంది మనకి.
హ్మ్. అనిపిస్తుంది.
అంటే వాళ్ళకంటే మనమే తక్కువ ఫీల్ అవుతున్నామేమో అన్న ఫీలింగ్ తెచ్చేస్తారు,
అవును. హ్మ్.
చేస్తారు. బాగున్నా, ఇక్కడ ఏంటి అలా ఉంచారేటి ఇల్లు కట్ట కట్టరా, కడదాంలేమ్మా మరి టైం ఉండాలి కదా అని.
హ్మ్.
అవునులే అమ్మా, కానీ ఏదో ఒకటి కట్టు, అలా కడతాను నేను. ఏం కడతావు ఇప్పుడు తేలిపోవాలా? నేను మాత్రం ఒకసారి ఊరకనే ఆ మాటలకి ఏదో ఒకటి చెక్ పెట్టాలని ఇక్కడ ఒక పెద్ద జైలు కట్టాలనుకుంటున్నానని చెప్పాను. ఆ వార్త కార్చిచ్చులాగా వ్యాపించి, అమ్మ రాణమ్మ జైలు కడతావా?
హ్మ్. హ్మ్.
జైలు ఎందుకమ్మా, ఇక్కడ కట్టడము, గవర్నమెంట్ వాళ్ళు కడతారు కదా, మనం ఎందుకు కట్టడం, లేకపోతే ఏటమ్మా ఏదో ఒకటి కడదాంలే, ఆలోచించి అందరికీ పనికొచ్చింది కడదాం నేను. అలాగే చెయ్యాలా, ఆరోగ్యం జాగ్రత్తలే అమ్మా, అసలే బోలు అని మాట్లాడతారు.
హ్మ్.
అలాగే పలకరిస్తారు. ఎన్ని సంవత్సరాలు అయిపోయినా అలాగే ఉంటారండి. ఎప్పటికి నేను నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయింది వెళ్ళి,
హ్మ్.
ఎప్పుడు వెళ్ళినా సరే ఇలాగే ఉంటుంది మా మా వైపు సంత.
హ్మ్.
అభిమానాన్ని సంత అనుకోవట్లేదు, కానీ పట్టణాల్లో అయితే చచ్చిపోతే తొంగి కూడా చూడరు.
హ్మ్.
ఇదైతే అనుభవం. చిన్నప్పటి నుంచి అదే ఊళ్ళో ఉంటున్నాం కాబట్టి ఎక్కువ మందికి తెలియడంలో పెద్ద విశేషం ఏమీ లేదు. కానీ ఆ ఎక్కువ మందిలో తక్కువ మంది గుర్తుపెట్టుకోవడమే విశేషం అండి. ఈ రోజుల్లో సొంత మనుషులనే మర్చిపోతున్నారు, ఎవరెవరికి గుర్తుంటారు?
అవును.
అందువల్ల ఏంటంటే ఒక ఒక అభిమానం అనేది మనం రుచి చూసిన తర్వాత అది లేని చోట ఉండడం అనేది చాలా కష్టం అవుతుంది.
హ్మ్.
సో ఇందులో విషయాలు మీకు కూడా అనుభవంలోనే ఉండే ఉంటాయి, మీ ఓన్ నేటివ్ హోమ్ టౌన్లో. అటువంటివి ఏమైనా ఉంటే మీరు కూడా హ్యాపీగా ఇలాగే గుర్తు చేసుకుని ఆనందించండి. సో నేను కూడా చాలా ఆనందిస్తున్నాను, అలాగే మీరు కూడా ఆనందించండి. మరొక అందరికీ నచ్చే అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye bye.
ఇది ఇవాల్టి మన ఫన్నీ వీడియో. ఇక మరొక ఫన్నీ ఇన్సిడెంట్తో మిమ్మల్ని నవ్వించడానికి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. Until then bye.
Bye.